నమస్తే, I'm Srinivas Gundoju. Banakacharla ఇష్యూపై ఢిల్లీలో ఇద్దరు సీఎంల మీటింగ్ జరిగింది. అయితే ఆ మీటింగ్కి బిఫోర్ ఆ మీటింగ్లో గనక Banakacharla ఎజెండా, ఆ మీటింగ్ ఎజెండాలో గనక Banakacharla ఇష్యూ ఉంటే ఆ మీటింగ్కి హాజరు కాము, ఆ మీటింగ్ని బహిష్కరిస్తామనేసి సీఎంఓ నుంచి ప్రకటన విడుదలైంది బిఫోర్ డే. అలాగే కోమటిరెడ్డి వెంకటరెడ్డి, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా తెలపడం జరిగింది. అయితే నాటకీయంగా ఢిల్లీలో జరిగినటువంటి సీఎంల మీటింగ్లో ఎజెండాలో Banakacharla ఇష్యూ ఉన్నట్టు స్పష్టమైంది. ఆ తర్వాత మంత్రి నిమ్మల, ఏపీ మంత్రి నిమ్మల కూడా Banakacharla ఇష్యూపై నిపుణుల కమిటీ వేస్తున్నాము, ఆ కమిటీ ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయం ప్రకారం సీఎంలు అంగీకరించారు అనే విధంగా నిమ్మల కామెంట్స్ చేయడం జరిగింది. అయితే మీటింగ్లో Banakacharla ఇష్యూనే చర్చకు రాలేదని తర్వాత సీఎం తెలపడంపై Revanth Reddy వైఖరిలో స్పష్టత లేదని అర్థమవుతోంది. దీనిపై మీరేమంటారో కామెంట్స్ రూపంలో.